Hi friends, welcome back to Sharan vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక ఈ మహాశివరాత్రి కదా, ఇక మా ఇంట్లో అయితే 2 డేస్ కొంచెం సందడిగా అయితే ఉంటుంది. మండే నుంచి అయితే ఆ ఎపిసోడ్స్ అన్నీ కంటిన్యూగా మంచిగా అయితే ఎపిసోడ్స్ అయితే వచ్చేస్తాయి. ఇక సోమవారం జరిగే కథలో ఏం జరుగుతుందో అందరికంటే ముందుగా అయితే మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇక వసుధారాకి ఇక బర్త్డే లాగా అయితే పోస్టర్లు అనేవి ఇక మన శైలేంద్ర ప్లాన్ని తిప్పికొట్టి ఇట్లా చేసిన తర్వాత ఇక వస్తారా ఎందుకు ఇలా అదంతా చేశారు, మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా, ఒక ఎండీని ఇలా చేయడం తప్పు, మీ మీద నేను కేసులాగా అలా చేస్తానని చెప్పేసి అంటే చేయండి, మీరు ఏదైనా చేయండి, నేను నిజంగా మీకు నచ్చకపోతే కనుక ఇది మీరు చేయండి, మీరు ఏం చేసినా దానికి నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను అన్నట్లు చెప్తాడనమాట. ఇక ఆ తర్వాత ఇక సరే అని చెప్పేసి వస్తారా కూడా కామ్గానే అయితే ఉంటుంది, ఎందుకు ఇలా మన కోసం మంచిగా చేశారు కదా అన్నట్టుగా అయితే ఉంటుంది. ఇక తర్వాత ఇక వస్తారా బర్త్డేకి సెలబ్రేషన్స్ కూడా జరిగింది అని తెలిసిన తర్వాత ఇక ఒక్కసారిగా వస్తారైతే ఇక ఇన్వైట్ చేస్తారనమాట స్టూడెంట్స్ అందరూ కూడా. ఇదంతా తెలుసుకున్న శైలేంద్ర ఇక అక్కడ ఏవి ప్రజెంటేషన్ లాగా అయితే ఉంటుంది. ఇక దాంట్లో ఎలా మిస్ అవుతుందని చెప్పేసి దాంట్లో ఈ కాలేజ్ గోడల మీద ఏవైతే పోస్టర్లు కొత్త జంట అని ఉన్నాయో వాటిని కూడా ఇక దాంట్లో ప్రజెంటేషన్ లాగా అయితే చెయ్యాలని చెప్పి మళ్ళీ ప్లాన్ చేస్తారనమాట. దాన్ని కూడా మను అయితే తిప్పి కొట్టేస్తాడు. అక్కడ రిషి సార్ గురించి, రిషి ఇక వసుల లవ్ గురించి, కాలేజ్ డేస్ అసలు ఇంకా కాలేజ్ డేస్లో ఇక వస్తారా తీసుకున్న అవార్డ్స్, రిషి సార్ ఏ విధంగా డెవలప్ చేశారు కాలేజ్ని అన్న ఏవీలతో మంచిగా అయితే ప్రజెంటేషన్ అయితే ఉంటుంది. ఇక వస్తారా వచ్చి అదంతా చూసి చాలా షాకింగ్ అయితే అవుతుందన్నమాట. ఇక రిషి ఫోటో అయితే ఉంటుంది కదా, ఇక అక్కడ ఇక క్యాండిల్స్ అలా హ్యాపీ బర్త్డే అన్నట్లుగా అయితే ఇవన్నీ కూడా వెలిగించేసి ఇక తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఏవీలో రిషి సార్ని చూస్తే నిజంగానే చూసిన హ్యాపీ ఫీలింగ్ అయితే ఇక వసు కలుగుతుంది. అందరూ క్లాప్స్ కొడతారు. ఇక అందరి ముందు పరువు తీయాలని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వేసిన ప్లాన్ అనేది తిప్పి కొట్టేసి మను అయితే వాళ్ళకి మంచిగా బుద్ధి వచ్చేలాగా అయితే చేస్తారనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇదంతా కావాలని మీరే చేస్తున్నారని నాకు తెలుసు, మీ ప్లాన్స్ అన్ని దెబ్బ కొట్టడమే నాకు పని అని చెప్పేసి ఇక మను అయితే చెప్తాడు. తర్వాత వస్తారు వచ్చి చాలా thanks అని అయితే చెప్తుందనమాట. మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నట్లు అన్నాను, సారీ, రిషి సార్ని నా కళ్ళకు కట్టినట్టు నా కళ్ళ ముందే ఉన్నట్టు అనిపించారు నాకు అని చెప్పేసి thank you అని చెప్తుంది. ఇక తర్వాత పర్లేదు మేడం, మీరు ఎట్లాగైనా సరే ఇక రిషి సార్ని తొందరలోనే కలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి తను కూడా అయితే అంటాడనమాట. ఇక మను అలా చేసిన తర్వాత ఇక ఏంజల్కి మనుకి మధ్య చిన్న డిస్కషన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక ఎక్కడ వీళ్ళ బంధం అంటే అనుపమది ఇక మనుది బంధం బయటపడుతుందేమోనని చెప్పేసి ఇక అనుపమ ఎంత దూరంగా ఉంచినా కానీ మను అయితే ఇక ఏంజల్తో మాట్లాడి అన్ని నిజాలు తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఈ లోప ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ గురించి ఇక అన్నీ కూడా తెలుసుకొని శైలేంద్ర ఏం జరుగుతుంది ఏంటి నాన్న అనేసి ఇక్కడ మన శైలేంద్ర వాళ్ళ అమ్మ ఉంది కదా, ఆవిడ కూడా అడిగేసరికి ఏంటి మమ్మీ ఇలా జరుగుతుంది, వాడు పోయాడు కదలే అనుకుంటే వీడెవడో వచ్చాడని చెప్పేసి ఇక వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత వస్తారా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా కాలేజీలో బాగా చేశాడు అది ఇది అని చెప్పంగానే ఇంకా కోపంగా కానీ నాన్న చూద్దాం ఎన్నాళ్ళు ఇది అని చెప్పేసి నువ్వు అధైర్యపడవద్దు అని చెప్పేసి శైలేంద్రకు చెప్తూ ఉంటుంది. ఇక రాబోయే సోమవారం కథలో అయితే రిషిని గుర్తు చేసి రిషి ఏవీలన్నీ ప్రజెంటేషన్ రూపంలో అయితే అందరికీ చూపించడం ద్వారా ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మంచిగా సక్సెస్ అవుతుంది ఆ పార్టీ అనేది. ఇక దాంతో వసు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మౌనుకు అయితే thanks అని అయితే చెప్తుంది. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో మళ్ళీ అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. Please like.